గుంటూరు కారం మూవీలో Meenakshi Chaudhary పాత్ర చూస్తే ఎవరికైనా జాలి వేయకుండా ఉండదు. ఎందుకంటే అంత గ్లామర్ గా ఉండి పెర్ఫార్మెన్స్ తో పాత్రలో పాతుకుపోయే టాలెంట్ ఉండి కూడా మందులో సోడా కలిపే పాత్రకే పరిమితమైంది. మహేష్ మరదలి వరకు ఓకే, కానీ కేవలం ఆమ్లెట్లు పెసరట్లు అందించే సీన్లతో సరిపెట్టుకుంది. కానీ ఆ త్యాగం వెనుక మంచి గమ్యమే ఉంది. గుంటూరు కారం కోసం వేసిన ఆమ్లెట్లే తన ఫేట్ ని మార్చేసింది. బంపర్ ఆఫర్ కి కారణమైంది. అదెలాగో మీరే చూసేయండి. గుంటూరు కారంలో ఆటలో అరటిపండైంది Meenakshi Chaudhary. ఈ హీరోయిన్ అసలు అందులో ఎందుకు నటించిందిరా బాబు అంటూ చాలా మంది జాలిపడ్డారు. శ్రీలీల కంటే ఈ హీరోయినే మహేష్ కి బాగా సూట్ అయిందని, తనకి ఏమాత్రం ప్రాధాన్యత లేని పాత్ర ఇచ్చారని అంతా జాలి చూపించారు. అయితే మీనాక్షి అంత తింగరి హీరోయినేం కాదు. ఈ సినిమాలో ఆమ్లెట్లు సోడాలు ఇచ్చే పాత్ర వేయడానికి కారణం బన్నీ సినిమానేనట. గుంటూరు కారంలో మహేష్ మరదలుగా కనిపించినా తనకి ఏమాత్రం ఇంపార్టెన్స్ లేని రోల్ ఇచ్చారు. అయినా తను ఒప్పుకోవడానికి ఒకటి మహేష్ సరసన మెరిసే అవకాశం అనే అలా ముందడుగు వేసిందట మీనాక్షి. అయితే తనకి కూడా ఇంత చిన్న రోల్ ఇస్తారని తెలియదని, ఫైనల్ గా మూవీ రిలీజ్ టైంలో టోటల్ మూవీ చూసి తను కూడా డిసప్పాయింట్ అయిందని ఆ మధ్య వార్తలొచ్చాయి. ఏదేమైనా సినిమా సోసోగా ఆడడం వల్ల ఈ అంశం అటకెక్కింది. కానీ మీనాక్షి కష్టం వృధాగా పోలేదు. తనకి ఐకాన్ స్టార్ Alluarjun తో జోడీ కట్టే ఛాన్స్ చిక్కింది. అది కూడా మెయిన్ హీరోయిన్ గా. అసలే పుష్పతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అలాంటి తనతో అది కూడా తను మెయిన్ హీరోయిన్ గా మారడం Meenakshi Chaudhary అదృష్టమే. ఇదంతా గుంటూరు కారంలో ఆమ్లెట్ వేసే పాత్రకే పరిమితమైన మీనాక్షి కోసం త్రివిక్రమ్ ఏర్పాటు చేసిన న్యాయం అంటున్నారు. ఆల్రెడీ ఆరవ స్టార్ విజయ్ దళపతి మూవీ గోట్ లో హీరోయిన్ గా మెరుస్తున్న మీనాక్షి తర్వాత రౌడీ స్టార్ విజయ్ తో గౌతమ్ తిన్ననూరి తీసే సినిమాలో కూడా హీరోయిన్ గా కనిపించబోతుంది. ఇలా సెకండ్ హీరోయిన్ నుంచి మెయిన్ హీరోయిన్ వైపు తనకి ప్రమోషన్ వస్తుంది. అది కూడా పాన్ ఇండియా స్టార్లు చేసే సినిమాలో అవడం చూస్తుంటే తన తలరాత మారే టైం వచ్చినట్టే ఉంది.